అందరికీ నమస్కారం మనకి రాశులు మన రాశి ఎట్లా ఉంది ఏంటి ఇప్పటికైనా సరే ఈ నెలలో అయినా సరే మనకి మంచి మహర్దశ వస్తుందా మంచి రోజులు వస్తాయా లేదా పోయినసారిలాగానే పోయిన నెలలో లాగానే ఈ నెల కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటామా మనకి ఏమన్నా కలిసి వస్తుందా ఇటువంటి ఆలోచనలన్నీ కూడాను మనకు ఉంటాయి మరి అసలు ఎప్పటికప్పుడు ఈ ప్రతి నెల మన రాశిని ఎందుకు చెక్ చేసుకోవాలి అంటే ఏదైనా చెడు జరిగేది కనుక మన జాతకంలో ఉండుంటే మన రాశిలో ఉండుంటే దాన్ని ముందుగా తెలుసుకోవటం వల్ల ఆ చెడు నుంచి ఎట్లా తప్పించుకోవచ్చు ఏ మార్గాలు ఉన్నాయి అనేది మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి తద్వారా ఆ చెడు నుంచి తప్పించుకునే మనకి మంచి జరిగే అవకాశాలు కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు ఏ భగవంతుని నమ్మితే మనకు మంచి జరుగుతుంది ఎలా నమ్మాలి ఆయన ఎలా పూజించాలి ఈ నెలలో మనకి గ్రహాలు బాగలేదే అనుకుందాము బాగలేకపోతే ఏ దేవతని ఏ గ్రహాన్ని ఆరాధిస్తే మనకి ఆ గ్రహాలు మనకు అనుకూలంగా మారుతాయి మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ తీవ్రమైన చెడు చేయకుండా మనల్ని ఉపశమనానికి కాస్త మరి ఎక్కువ కష్టాలు ఎక్కువ ఇబ్బందులు పడకుండా కొద్దో గొప్ప ఉపశమనాన్ని కలగజేసేటానికి ఆస్కారం ఉంటుంది అందుకే మనం ఎప్పటికప్పుడు కూడా మన గ్రహస్థితి ఎట్లా ఉంది జన్మ నక్షత్రాలు అవి ఉంటే దాని ప్రకారంగా రాశిని చూసుకోవచ్చు లేదు జన్మ నక్షత్రాలు ఏం లేవండి అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నామ నక్షత్రం అంటే వారి పేరు మీద మొదటి అక్షరం నుంచి వచ్చేటువంటి రాశి ఏదైతే ఉందో ఆ రాశిని చూసుకోవాలి తద్వారా ఆ రాశిలో మనకు ఎప్పుడు ఎట్లా ఉంది అనేది మనకు ఎట్లా తెలుపుతున్నాం కాబట్టి దాని ప్రకారంగా మనం ముందుకు ఆ నెల మొత్తం కూడాను ముందుకు వెళ్ళచ్చు ఇకపోతే తర్వాత మనకి ఉగాది కూడా వస్తూ ఉంటుంది కదా మరి ఉగాది అప్పుడు సంవత్సరం మొత్తం కూడాను చూసుకుంటూ ఉంటాం సంవత్సరం మొత్తం ఓవరాల్గా ఎట్లా ఉంటుంది పూజలు ఏంటి అవమానాలు ఏంటి ఆదాయం ఎంత వ్యయం ఎంత ఇట్లా చూసుకుంటూ సంవత్సరం మొత్తానికి అది ఉపయోగపడుతుంది ఈ నెల నెల మాత్రం ఏ నెలకు ఆ నెల ఈ అంటే పన్నెండు నెలలో చైత్రం వైశాఖం జ్యేష్ఠం ఆషాడం శ్రావణం భాద్రపదం ఆశ్వజం కార్తీకం మార్గశిరం పుష్యం మాగం పాలకం ఇలా పన్నెండు నెలలు ఈ పన్నెండు నెలల్లో ఏ నెలకు ఆ నెల ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూసుకోవడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది ఈ నెలలో కొన్ని చెడు ఉందనుకుందాం చెడు ఉంటే దాన్ని తప్పించుకోవచ్చు మంచి ఉంది అనుకుందాం దాన్ని ఎట్లా స్వాగతించుకోవాలి ఆ మంచిని ఇంకా మంచిగా ఎట్లా పెంచుకోవాలి తద్వారా ఆ మంచి మన ఆ నెల మొత్తం గాని లేకపోతే తర్వాత వచ్చే నెల గాని మనకి ఎట్లా ఉపయోగపడుతుంది ఆ మంచి ఆ మంచి ద్వారా వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో మనకి మన పిల్లలకి మన కుటుంబం మొత్తానికి ఎట్లా ఉపయోగపడుతుంది దాన్ని మనం ఎట్లా లాభంగా చేర్చుకోవచ్చు ఇటువంటివన్నీ కూడా తెలుసుకోవాలన్నమాట అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాసులు చూసుకొని ఈ నెలలో మన రాశి ఎట్లా ఉంది ఎంత భాగం మంచి ఉంది ఎంత భాగం చెడు ఉంది ఎవరెవరిని కలవచ్చు ఎవరెవరిని కలవకూడదు కలిస్తే వాళ్ళతో ఎట్లా ఉండొచ్చు కలవకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుంది అని మనం కొంత ఆలోచనలోకి చేసుకోవచ్చు అనమాట అందుకే మనం ఏ నెలకి ఆ నెల రాశులు చూసుకునేది ఆ విధంగా చూసుకుంటూ చక్కగా మన ఈ రాశిలో ఏ దేవతను ఆరాధిస్తే మంచిదో ఆ దేవతను ఆరాధించడం వల్ల ఆ దేవత అనుగ్రహము లేదా ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పెంపొందించుకొని మనకు వచ్చే చెడుని తగ్గించుకొని మనకు వచ్చేటువంటి లాభాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని సుఖంగా ఉండటానికే ఈ నెలకు ఆ నెల రాశి చూసుకుంటూ ఉంటాము కర్కాటక రాశి మొదట ప్రతికూలతగా ఉన్నా తర్వాత అనుకూలంగా ఉంటుంది లేదంటే మొదట అనుకూలతగా ఉన్నా తర్వాత ప్రతికూలతగా ఉంటుంది అంటే ముందు వెనకలు అవుతూ ఉంటాయి సగం మంచి రోజులు అని చెప్పొచ్చు సగం చెడు రోజులు అని చెప్పొచ్చు ఈ విధంగా ఈ రాశి వారికి ఉంటూ ఉంటుంది వీరు చేయవలసిందేయా ఏందయ్యా అంటే కోపాన్ని తగ్గించుకోవడము వీరికి ఆరోగ్య పరిస్థితి కాస్త అంతంత మాత్రంగా ఉంటుంది దాన్ని చేసుకోండి మీరు సూర్యుడికి సంబంధించి ఆదిత్య హృదయ పారాయణం చేసుకోండి సూర్యుడు ఆరోగ్యానికి ఇస్తూ ఉంటాడు ఆదిత్య హృదయ పారాయణం ఇంకా ఏం అంటే కార్య జయాన్ని కూడా ఇస్తూ ఉంటుంది మన పండు కావాలి అంటే ఆదిత్య హృదయ పారాయణం కూడా ఎంతో మంచిగా ఉంటుంది కాబట్టి ఈ రాశి వారు ఆదిత్య హృదయ పారాయణాన్ని కూడా చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా బాగుంటుంది అంతేకాకుండా ఈ రాశి వారికి ఆలోచన విధానము కొన్ని కొన్ని మందగించే అవకాశం ఉంటుంది అంటే మీరు ఆలోచించే విధానం ఏదైతే ఉందో అది ఏముందులో ఇట్లా చేస్తే సరిపోతుంది కదా అని అట్లా ఈజీగా తీసుకుంటారు అలా కాకుండా ఏ సమస్యకి ఎట్లా ఏ లాభానికి దాన్ని ఇంకా ఎట్లా చేస్తే ఆ లాభం పూర్తిగా మనకు అందుతుంది అనేది ఒకటికి నాలుగు సార్లుగా ఆలోచించుకున్నట్లయితే తప్పకుండా బాగుంటుంది ఆ విధంగా మీరు ఆలోచిస్తూ ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది ఇక వ్యవసాయ రంగం వారి విషయానికి వస్తే వ్యవసాయ రంగం వారు పంట చేతికి వస్తుంది ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు వచ్చిన ధనం వచ్చినట్టుగా అయిపోయే సూచనలు కనబడుతూ ఉన్నాయి కాబట్టి పంట వచ్చింది డబ్బులు బాగా వచ్చినాయి ఇంకా మనకేంది అని కొంత విలాసానికి వెళ్ళేది ఈ యొక్క రాశి వారికి కనపడుతూ ఉంది ముఖ్యంగా వ్యవసాయదారులకి దాన్ని కాస్త తగ్గించుకొని దేనికి ఖర్చు పెట్టాలో ఆలోచించుకొని దానికి ఖర్చు పెట్టండి మిగతా భాగం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది మీ కుటుంబాన్ని కూడా కాపాడుతూ ఉంటుంది ఆ విధంగా వ్యవసాయ రంగం వారికి ఉంటుంది రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగం విషయానికి వస్తే ప్రతిదీ కూడా అనుకూలంగా కనపడుతూ ఉంటుంది కానీ ప్రతికూలంగా కనపడుతుంది ప్రతికూలంగా మారే అవకాశం కనబడుతుంది అనుకూలమే ఏం కాదు చేసి పారేచ్చు కానీ అమ్మేషేయ్ ఏం కాదు ఆ కొనేషేయ్ ఏం కాదు ఈ విధంగా ఉంటుంది దాంట్లో దిగిన తర్వాత ఒక్కొక్కసారి మునుకు పుట్టిస్తుంది ఆ విధమైనటువంటిది ఈ రాశి వారికి కనపడుతుంది ఈ మార్చి మొత్తం కూడా వీరికి అదే విధంగా ఉంది కాబట్టి కాస్త రియల్ ఎస్టేట్ రంగం వారు అంటే ఇలా అంటున్నా అని తప్పదా అనుకోకండి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాత్రమే వ్యవహరించే పరిస్థితి ఇలా కనబడుతుంది మనం ఎంత జాగరూకంగా ఎంత జాగ్రత్త వహిస్తేనో తప్ప ముందుకు పోయే పరిస్థితి లేదు ముందుకు పోతే కూడా జాగ్రత్త వహించాలి జాగ్రత్త వహిస్తూ ముందుకు పోయినా ముందుకు పోయిన తో అది కూడా జాగ జాగ్రత్త వహించాలి ఈ విధమైనటువంటి పరిస్థితి ఈ యొక్క రాశిలో ఈ రియల్ ఎస్టేట్ రంగం వారికి కనపడుతుంది జాగ్రత్తగా ఉండండి విద్యార్థులు అధిక శ్రమ పడవలసిందే ఎక్కువగా చదవలసిందే ఆ విధంగా చదివితేనే మీరు గట్టెక్కేది కనపడుతూ ఉంది కాబట్టి ఎప్పుడూ కూడాను మనకేముందిలే వచ్చినవే కదా అనే ధోరణి పోకుండా వచ్చిందైనా సరే చదవాల్సిందే ఆ విధంగా చదివినట్లయితే మీకు అంత మంచి జరిగేది కనపడుతూ ఉంది ఇకపోతే మనకి రాజకీయము ఈ రాజకీయ రంగం వారు ఏందంటే ముందు వెళ్దాం ఏదైతే అది అయింది అని తీరాన వెళ్తూ ఉంటారు ఒక్కొక్కసారి మంచి అని ఒక్కొక్కసారి తగిలే దెబ్బ ఉంటుంది చూశారు అమ్మా ఎందుకు అనవసరంగా రా ఎందుకు వీళ్ళని గెలికాను రా ఎందుకు ఈ ఏరియాకి వచ్చాను రా ఈ విధమైన భయాన్ని ఆ క్షణంలో వణుకు పుట్టిస్తుంది కాబట్టి రాజకీయ రంగం విషయంలో చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించినట్లయితే తప్పకుండా మీకు బాగుంటుంది కానీ ఈ రాశి వారి కానీ ఈ రాశి వారికి అన్ని రంగాలుగా బాగుంటుంది అని ఒక రకంగా చెప్పవచ్చు ఒక రకంగా చెప్పకపోవచ్చు అన్ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్గా కనబడుతూ ఉన్నాయి దాన్ని మీరు కాస్త సరి చేసుకుంటూ ఉండండి మీరు నమ్మాల్సిన దైవం ఎవరైనా అంటే శుక్రుడు శుక్ర గ్రహాన్ని కనుక బాగా నమ్మినట్లయితే ఆ శుక్రుడు మిమ్మల్ని అందరిలో మంచి పేరు తీసుకొచ్చేది కనబడుతుంది వ్యాపార విషయం అయితే కావచ్చు వ్యవసాయ రంగం కావచ్చు రాజకీయ రంగం కావచ్చు విద్యా రంగం కావచ్చు ఏ రంగంలో ఉన్నటువంటి వారైనా సరే శుక్రుణ్ణి నమ్మండి శుక్రుణ్ణి గనక నమ్మినట్లయితే తప్పకుండా మంచి జరుగుతుంది శుక్రుడిగా ప్రదక్షిణ నమస్కారాలు చేయండి గ్రహానికి బాగా నమస్కారాలు చేసుకోండి మరి శుక్రుడికి ప్రీతిగా దేవతను కూడా పూజించుకోండి అమ్మవారిని బాగా పూజించండి లేదు ముఖ్యంగా ఈ రాశి వారు అమ్మవార్ల విషయంలోకి వస్తే ప్రత్యంగరా దేవతని ఎక్కువగా పూజించవలసి వస్తుంది ప్రత్యంగరా దేవతను దేవతని కనుక పూజించినట్లయితే కాస్త మీకు అమ్మవారి అనుగ్రహం వల్ల దోషాలు పోయి బాగుంటుంది కానీ శుక్రుడిని శుక్రునిగా నమ్మాలి శుక్రుడిని నమ్ముతూ అటు అమ్మవారిని నమ్ముతూ కనుక ముందుకు వెళ్ళినట్లయితే మీకు మంచి జరిగేది కనపడుతూ ఉంది కాబట్టి అందరూ కూడా ఆ విధంగా ఆయా గ్రహాలని నమ్ముకుంటూ మీరు ముందుకు వెళ్తూ ఉండాలి తర్వాత వచ్చేసి విద్యార్థులు అని అన్నీ చెప్పాను కదా విద్యార్థులు కొంచెం ఎక్కువగా కష్టపడండి నాకు చెప్పినట్లుగా విద్యార్థి ఎందుకంటే మళ్ళీ రెండోసారి ఎందుకు చెప్తున్నానంటే అంటే పరీక్షాకాలం కాబట్టి కాస్త జాగ్రత్త వహించండి విద్యార్థులు మాత్రం ఎంత కష్టపడి అయితే అంత మంచి ఫలితం వస్తుంది వ్యాపారస్తులు అంతే స్టాక్ తెచ్చుకుంటారు అమ్ముకుంటారు చేతి వృత్తులు చేతి వృత్తుల వారికి కష్టపడితేనే బాగా ఫలితం వస్తూ ఉంటుంది మీరు కొత్త ధనాన్ని కాస్త చూపించాలి అప్పుడే కొంత మీకు ఆదరణ లభిస్తూ ఉంటుంది వృత్తుల వారికి ఈ విధంగా అన్ని రాశులు అన్ని రాశులలో ఈ రాశివారు మీరు ఎంత కష్టపడితే అంత మంచిది అన్ని రాశుల్లో కూడా ఈ రాశి వారికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కొంత బాగా స్టార్టింగ్ మంచిగా ఉంది కదా అని చెప్పేసి అంత మంచిగా ఉంటుంది కదా తిరుగులేదు అన్న ధోరణికి పోకండి లేదు ముందు బాగలేదు అమ్మ పోయినసారి ఎంత ముందు సార్ లాగానో ఇప్పుడు అట్నే ఉంది ఇంక మన జీవితం ఇంతే మనం ఎంత కష్టపడ్డా ఇంతే అనేటువంటి ధోరణి కూడా పోకండి లేదు అన్న దగ్గర నుంచే మీరు నిలబెట్టుకోగలుగుతారు బాగుంది అనే ధోరణితో మీరు అత్యుత్సాహాన్ని విషిస్తే ఒక్కసారిగా బాగలేని పరిస్థితుల్లోకి వెళ్తారు అట్లా సగం సగం ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దాన్ని సరిచూసుకుంటూ మీరు ముందుకు వెళ్ళగలుగుతుంది మీ రాజ్యం ఇందా చెప్పిన దేవతలను కనుక మీరు ఆరాధించి చేసినట్లయితే కాస్త బాగలేని వారికి కొద్దిగా ఆ దేవత తోడ్పడి ఉంటాడు బాగున్న వారికి కూడా దేవత తోడ్పడి ఉండి ఆ బాగుని మిగతా బాగలేని సమయాన్ని ఆ బాగలేదు అన్నది లేకుండా ఆ భగవంతుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు కాబట్టి అందరూ ఆ విధంగా ఉండి సుఖంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు